Hello hi నమస్తే, welcome to S A S T V. నేను మీ రోహిత్. మనమైతే ఇప్పుడు ఎస్ టూ థియేటర్ దగ్గర అయితే ఉన్నాము. రీజన్ ఏందయ్యా అంటే మన కింగ్ నాగార్జున చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత నటిస్తున్న సినిమా ఇది kuberaa. దాంట్లో మెయిన్ లీడ్ హీరోగా అయితే ధనుష్ అయితే చేస్తున్నాడు, హీరోయిన్ రష్మిక అయితే. ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. మన శేఖర్ కమ్ముల సినిమా అంటే ఎక్స్పెక్టేషన్స్ కాదు, అది అంతే, అది దాని లెవలే వేరు. కాబట్టి kuberaa ఎలా ఉండబోతుంది అయితే మనమైతే వెళ్ళి తెలుసుకుందాం.
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? నా సినిమా ఎలా ఉంది? నా సినిమా ఎలా ఉంది?
బాగుంది.
నా సినిమా ఎలా ఉంది?
బాగుంది.
నా సినిమా ఎలా ఉంది?
బాగుంది సార్.
అంటే నా సినిమా ఎటుంది? ఎవరు యాక్టింగ్ నచ్చిందా మీకు?
ధనుష్ యాక్టింగ్ నచ్చింది.
నా సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుంది. బాగుంది.
ఎలా ఉంది నా సినిమా?
బాగుంది, సూపర్ ఉంది. ఒకసారి చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు.
సినిమా ఎలా ఉంది?
నా ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది భయ్యా? సినిమా ఎలా ఉంది?
బాగుంది బాగుంది బాగుంది
నా సినిమా ఎలా ఉంది?
భయ్యా సినిమా ఎలా ఉంది?
బాగుంది అన్న, సూపర్.
మేడం సినిమా ఎలా ఉంది మేడం?
ఇట్రా ఇట్రా చెప్పు.
నా ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
నా సినిమా ఎలా ఉందా?
సూపర్.
నా సినిమా ఎలా ఉందా?
బాగుంది.
నా ఎలా ఉంది సినిమా? నా సినిమా ఎలా ఉంది?
బాగుంది అన్న.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది మేడం? సినిమా ఎలా ఉంది మేడం?
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉందన్న?
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది మేడం? ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
నా సినిమా? ఎలా ఉంది?
సినిమా ఎలా ఉంది?
బాగుంది. బాగుంది.
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
బాగుంది.
నిద్రపోయాడా?
అన్న బాగుంది. బాగుంది.
ఎలా ఉంది భయ్యా మూవీ? ఎలా ఉంది
సినిమా
మూవీ? ఎలా ఉంది?
సినిమా నాగార్జున ఇష్టమా?
మూవీ నాగార్జున యాక్షన్.
సినిమా ఎలా ఉంది బ్రో?
సెకండ్ హాఫ్ బాగుంది.
సెకండ్ హాఫ్ బాగుంది. సినిమా ఎలా ఉంది బ్రో?
బాగుంది. బాగుంది. బాగుంది.
సినిమా ఎలా ఉంది బ్రో?
బాగుంది. బాగుంది.
ఎలా ఉంది మూవీ?
Super super ర్యాంప్
సూపరా? అలా
మూవీ ఎలా ఉంది?
సూపర్, బ్రహ్మాండంగా ఉంది.
ఎలా
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
బాగుంది బ్రో, కాకపోతే కంప్లీట్ ఎండింగ్ లేదు.
Complete ending. Cinema ఎలా ఉంది బ్రో?
సూపర్ సూపర్ ఉంది.
డైరెక్షన్ ఎంత బాగుంది, చాలా డెప్త్కి వెళ్ళి
బాగుంది.
సినిమా ఎలా ఉందన్న?
Super hit movie.
cinema ఎలా ఉంది?
Dhanush D S P Nagarjuna super.
ఓ
Dhanush acting excellent, super.
Cinema ఎలా ఉందన్న?
పర్లేదు.
సినిమా ఎలా ఉంది బ్రో?
సూపర్ గా భయ.
ఓకే. సినిమా ఎలా ఉందన్న?
బాగుంది. బతుకు కోసం బతకాలి.
సినిమా ఎలా ఉంది బ్రో?
బాగుంది. డిఎన్ సూపర్ ఉందన్న సినిమా.
సినిమా ఎలా ఉంది?
బాగుంది. బాగుంది బ్రహ్మాండంగా ఉంది. బాగుంది. బాగుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుంది. బాగుంది.
బాగుంది. నాగార్జున సూపర్ చేశారు.
సినిమా ఎలా ఉందన్న?
బాగుంది, సూపర్ గా ఉంది.
శేఖర్ శేఖర్ కమ్ముల మూవీ చాలా బాగుంది. చాలా బాగుంది.
సినిమా ఎలా ఉందన్న?
బాగుంది. సూపర్ సూపర్ బాగుంది అన్న.
సినిమా ఎలా ఉంది?
నాగార్జున యాక్టింగ్ బాగుంది.
సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది. బాగుంది సినిమా చాలా బాగుంది.
బిచ్చగాళ్ళ కోసం మంచి
మనం కుబేరులు. కుబేరువా బ్రో? ఎటుంది సినిమా?
బాగుందన్న, సూపర్ ఉంది.
ఏ ఏంది అంత హుషారుగా ఉన్నావు మొత్తం?
బాగుంది.
ఎవరిదే? నాగార్జున బాగుందా, ధనుష్ బాగుందా, రష్మిక బాగుందా? యాక్టింగ్
యాక్టింగ్ బాగుందన్న, నాగార్జున బాగుంది, రష్మిక అన్నది బాగుందన్న.
యాక్టింగే కదా.
యాక్టింగ్ సూపర్ ఉంది.
పాటలు
పాటలు అంతా మనీ విషయం అంతా కాన్సెప్ట్ అంతా బాగుంది.
అవునా? కాదు, ఇప్పుడు నీకు పాటల్లో ఏ పాట బాగా నచ్చిందే?
The main అది పోయిరా పోయిరా సాంగ్ అయితే, పోయిరా పోయిరా సాంగ్ అయితే సాంగ్ అయితే సూపర్ ఉందన్న, చాలా బాగుంది.
పోయిరా అదేనా? నేను చెప్తే నేను చెప్తే చెప్తున్నా ఏందే? ఉండు, చేతులు చేతులు ఇటు పెట్టు. సినిమాకి వెళ్ళేవాళ్ళే జిల్లా అంటుంది.
అయితే చాలా బాగుంది.
బాగుందా?
కాకపోతే నా డ్యూటీ టైం అయిందని వెళ్తున్నా.
Okay okay bro. Duty bro అయితే డ్యూటీ టైంలో కూడా వచ్చేసి అయితే సినిమా చూసేస్తున్నాడు.
Okay bro, టైం అయిందని వెళ్తున్నాను. సినిమా అయితే చాలా బాగుందన్న.
ఏది బాగా ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉన్నావు
సినిమా చూసే ఆనందంలో ఫుల్ ఎగ్జైట్మెంట్ అయిపోయింది.
అంటే బాగా చేతులు కూడా మొత్తం జిల్లు జిల్లు అంటున్నాయి,
అవునన్న, సినిమా కంటెంట్ అలాంటిది మరి.
అంత బాగుంది సినిమాను.
చాలా బాగుందన్న సినిమా అయితే.
ఇప్పుడు దీంట్లో మెయిన్గా త్రీ క్యారెక్టర్స్ అనేది మెయిన్. ఎవరు? ధనుష్, నాగార్జున, రష్మిక.
అవునన్న, నా బాగంటే ధనుష్ గారిది బాగా నచ్చిందన్న, సెకండ్ నాగార్జున గారిది బాగా నచ్చింది.
నీకు ఎవరు పర్ఫార్మెన్స్ బాగా నచ్చింది? ఇప్పుడు నాగార్జునకు కూడా కంబ్యాక్ అని చెప్పుకోవచ్చా?
కంబ్యాకే ఖచ్చితంగా, మామూలు కంబ్యాక్ కాదు.
మామూలు కంబ్యాక్ కాదు. సరే, ఎంత కలెక్షన్ ఎంత రావచ్చేమో?
వస్తాయి సార్ ఒక three hundred crores, four three hundred వస్తాయి సార్.
Three hundred.
ఓవరాల్గా పాన్ ఇండియా సినిమానే కదా, కంటెంట్ ఆ రేంజ్లో ఉంది మరి, ఖచ్చితంగా రావాలి.
ఇప్పుడు సాంగ్స్ పరంగా ఎలా ఉన్నాయి? డిఎస్పికి కూడా కంబ్యాక్ అని చెప్పుకోవచ్చా? పుష్ప టూ అనేది ర్యాంప్ ఆడిచ్చేసిన తర్వాత దాని తర్వాత తండేలు అంతే.
బీజిఎం కూడా బాగానే ఉంది సార్, కొంచెం రీఫ్రెషింగ్గానే ఉంది బీజిఎం, మ్యూజిక్. కొన్ని సీన్స్లో బీజిఎం చాలా బాగా వర్కౌట్ అయింది
ఇప్పుడు స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఎలా అనిపిస్తుంది నీకు?
సార్. శేఖర్ కమ్ముల సార్ గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఈ జానర్ తీసాడని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా బాగా తీశారు మెసేజ్.
ఇప్పుడు శేఖర్ కమ్ముల తీసిన సినిమాలు అన్నిట్లో నీకు ఏ సినిమా బాగా ఇష్టం?
హ్యాపీ డేస్ బాగుంటుంది అన్న, Anand బాగుంటుంది, లవ్ స్టోరీ బాగుంటుంది, ఫిదా చాలా బాగుంటుంది సినిమా.
Happy days.
సినిమా అయితే అసలు చాలా డిఫరెంట్ కాన్సెప్ట్, బతుకు కోసమే బతకాలనే మీనింగ్తో సినిమా తీశారు. మనం మన దగ్గర డబ్బులు ఉంటే ఒక బిచ్చగాడికి వేయాల్సిందే కానీ వాళ్ళ ఫీలింగ్స్ ఆడకూడదని ఈ సినిమా చూపించింది.
ఇప్పుడు ధనుష్ క్యారెక్టర్ దాంట్లో బిచ్చగాడు క్యారెక్టరా?
అవునన్నా
ఓకే. ఇప్పుడు రష్మికకి నాగార్జునకి అంతా లింక్ అసలు ఎట్ట కుదరద్ది ఏంది అసలు అంతా సస్పెన్స్ అంతేనా?
అన్న, అది మీరు సినిమా చూస్తే తెలుస్తుంది అన్న. సినిమా అయితే అసలు మీకు ట్విస్టులు బాగుందన్న సినిమా అయితే.
నీ రేటింగ్ అయితే ఎంత ఇస్తావు కుబేరాకి?
ఇంకా త్రీ పాయింట్ ఫైవ్ అన్న ఫైవ్కి.
Okay okay bro. బా మామూలుగా ప్రతి సినిమాకి అయితే ఒక్కటైనా ఒక్కటైనా నెగిటివ్ అయితే వస్తుంది. ఈ సినిమాకి అయితే ఒక్క నెగిటివ్ పర్సన్ కూడా ఎవరూ చెప్పలేదు సినిమా బాగాలేదని. సినిమా అయితే అద్దరిపోయిందంట. ధనుష్ క్యారెక్టర్ మెయిన్గా అయితే అద్దరిచ్చేసాడంట మన శేఖర్ కమ్ముల. కాబట్టి ఇంకా ఎవరెవరు కుబేరా సినిమా చూడలేదు వెళ్ళి అర్జెంట్గా చూసేయండి. కాబట్టి నేను కూడా వెళ్ళిపోతా సినిమాకి. Bye bye.